Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అంగన్వాడీ కార్యకర్తలకు పోషన్ భీ పడాయి భీ శిక్షణ కార్యక్రమం I C D S project Muddanur C D P O Bharati Poshan Bhi Padhai Bhi అంగన్వాడీ కార్యకర్తలకు మూడు రోజుల శిక్షణా కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని కొండాపురం మండలం చౌటిపల్లి జెడ్పీ హైస్కూల్ ఆవరణలో నిర్వహించారు. ఇందులో మూడు సంవత్సరాల లోపు పిల్లలకు నవచేతన, మూడు నుంచి ఆరు సంవత్సరముల లోపు పిల్లలకు ఆధార్ షీలా సిమ్యులేషన్ గురించి మండలంలోని అంగన్వాడీ కార్యకర్తలకు వివరించారు.
అందరికీ నమస్కారం. మాకు సెంట్రల్ వారి కేంద్రం ఆధ్వర్యంలో పోషన్ భీ పఢాయి భీ అనే కార్యక్రమం మూడు రోజుల శిక్షణ ఇరవై తేదీ నుంచి మొదలుపెట్టినారు. ఇందులో I C D S supervisor madams Bharati madam గారు, ప్రవీణ మేడం గారు మరియు ఉమా మేడం గారు, బ్లాక్ ప్రాజెక్ట్ ఆఫీసర్ యోగేశ్వర రెడ్డి గారు, ఎలిమెంటరీ స్కూల్ అమర్నాథ్ రెడ్డి సార్ గారు ఇందులో పాల్గొన్నారు. మాకు ఫస్ట్ రోజు ఇరవయో తేదీ వీటి మీద జ్యోతి ప్రజ్వలనంతో మొదలుపెట్టి మా సూపర్వైజర్ మేడమ్స్ వాళ్ళు మాకు చాలా క్లుప్తంగా విశదీకరించి చెప్పారు. ఇందులో ఫస్ట్ మొదటిగా నవచేతన, సున్నా నుంచి మూడు సంవత్సరాల పిల్లలకు నవచేతన, మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకు ఆధార్శీల అనే వాటిని మాకు చాలా క్లుప్తంగా వీడియోల ద్వారా విశదీకరించి చెప్పారు. అంతేకాకుండా ఐసిడిఎస్ అనేది దాని జర్నీ కానీ అది ఎప్పుడు పుట్టింది, సంవత్సరాల వారీగా అది ఎలా మారుతూ ఎలా అభివృద్ధి చెందుతూ వచ్చింది అనేది కూడా మాకు చాలా బాగా చెప్పారు. ఆ, ఇందులో టీ బ్రేక్స్ కానీ లంచ్ కానీ అవి కూడా చాలా బాగా చూసుకుంటున్నారు. మరి తర్వాత యాక్టివిటీస్ కానీ, ఇంకా మాకు ఏమైనా ఫీల్డ్ ఫీల్డ్ విజిట్ లో ఏదైనా మాకు సమస్యలు వచ్చినా అవి మేడం గారికి చెప్పి దాన్ని
దానికంటే ముందు మనం ఎ- ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మళ్ళీ మీకు? ఆ? కౌమార బాలికల కాడ నుంచి మీకు స్టార్ట్ అవుతుంది. కౌమార బాలికలు అంటే మన పిల్లలకి ఏ వయసు నుంచి మనం కౌమార బాలికలు అంటాం?
పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు
ఆ, కదా, వాళ్ళను మనము వాళ్ళకు మనం ఏం అందిస్తున్నాం?
వాళ్ళకు ఐరన్ సిరప్ ఇస్తున్నాం మేడం, రక్తం రక్తహీనత లేకోకుండా ఉండడానికి.
సిరప్పా, టాబ్లెట్స్?
టాబ్లెట్సే మేడం,
టాబ్లెట్స్, సిరప్ కాదు కదా, మనం టాబ్లెట్స్ ఇస్తున్నాం.
సిరప్ కాదు.
ఎలా ఇస్తున్నాం మనము అంటే మన దగ్గరికి రా అంటే మన మీ దగ్గరికి కౌమార బాలికలు రారు, కానీ మీరే గుర్తించి వాళ్ళని రా వాళ్ళ పేరు రాసుకొని వాళ్ళని ఎప్పుడెప్పుడు రమ్మని చెప్తారు మామూలుగా? సోమవారము.
బుధవారం.
ఏ ఏ- ఏ విధంగా ఏ అంటే ఎటువంటి వాళ్ళకు మీరు ఆ వాళ్ళకి టాబ్లెట్స్ ఇస్తారు?
రక్తహీనతగా ఉండి రక్తం తక్కువ ఉన్న వాళ్ళు.
నుంచి అప్పుడు వాళ్ళకి ఇస్తాము.
ఆ. ఆ రక్తహీనత అంటే ఏంటి?
బ్లడ్ లో ఐరన్ శాతం
ఆ, ఎంత ఉండాలా మామూలుగా? నార్మల్ శాతం ఎంత ఉండాలా?
పన్నెండు.
ఆ?
పన్నెండు.
పోషన్ భీ పఢాయి భీ అనే ప్రోగ్రాము మూడు మూడు రోజుల ట్రైనింగ్ ప్రోగ్రాము ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు మూడు రోజులు అనేది జరుగుతూ ఉంది. నిన్న వచ్చేసి పోషన్ భీ పఢాయి భీలో భాగంగానే నవచేతన ఆధార్శీల గురించి అంగన్వాడీ కార్యకర్తలకు తెలియజేయడం జరిగింది. నవచేతన అనేది జీరో టు త్రీ ఇయర్స్ పిల్లలకి ఏ విధంగా స్టిమ్యులేషన్ అనేది చేపించాలనేసి తల్లులకి అవగాహన ఏ విధంగా చేయాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అలాగనే ఆధార్శీల వచ్చేసి త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలకి ఈసీసీ డే, ఈసీసీ కార్యక్రమాలు ఏ విధంగా నిర్వహించాలి అని చెప్పేసి వాళ్ళ అవి కూడా అంగన్వాడీ కార్యకర్తలకి యాక్టివిటీస్ల ద్వారా కూడా మేము తెలియజేయడం జరిగింది నిన్న ట్రైనింగ్ సెషన్లో. అలాగే ఈ రెండో రోజు ఈరోజు కార్యక్రమం అనేది ట్రైనింగ్ క్లాస్ అనేది నిర్వహిస్తూ ఉన్నాము. దీంట్లో భాగంగా ఈరోజు జీరో టు సిక్స్ ఇయర్స్ పిల్లల్లో శాము మ్యాము పిల్లలకి మనము పోషకాహార లోపం ఏ విధంగా వస్తుంది, వాళ్ళని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి, వాళ్ళకి పోషకాహార లోపం అనేది రాకుండా ఏ విధంగా నివారణ అనేది మనం చేయాలి, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తూ, ఇంకా స్థూల సూక్ష్మ పోషకాలు అనేవి ఏంటివి, ఎలా ఉంటాయని చెప్పేసి వాళ్ళకి అవి కూడా వివరించడం ఈరోజు ట్రైనింగ్ క్లాస్లో జరుగుతుంది. దీంతో పాటుగా ఈరోజు గ్రోత్కి సంబంధించి అన్నీ ఏ ఏ విధంగా గ్రోత్ తీయాలి, ఏ విధంగా ఎత్తు పొడవు ఇవి చూడ చూడాలనేసి అంగన్వాడీ కార్యకర్తలకు మరి ఒకసారి సూచనలు ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగానే తల్లులకి అలాగే ఆరు నెలల నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి పోషకాహార ప్రాముఖ్యత గురించి కూడా కార్యకర్తలకి ట్రైనింగ్లో.